చేవెళ్ల పార్లమెంట్ బీజేపీదేనంటూ తాండూరు కార్యకర్తల సమీక్ష సమావేశంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. తాండూరు నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుతూ నియోజకవర్గంలో అన్ని మండలాలలో బీజేపీ మెజార్టీ సాధిస్తుందని, ఇదే తరహాలోనే ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లలో కూడా మెజార్టీ వస్తుందని రమేష్ కుమార్ ఆశాభావం వ్యక్తం చేశారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గెలుపు దాదాపుగా ఫలితాల కంటే ముందే ఖాయమైందని రమేష్ కుమార్ జోస్యం చెప్పారు.